Hello viewers, welcome back to our channel. వంకాయతో ఎప్పుడు వంకాయ ఫ్రై, మసాలా వంకాయ, గుత్తి వంకాయ కాకుండా ఇలా నేను చూపించిన ప్రాసెస్లో చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది కర్రీ. ఇది చేయడం కూడా చాలా సింపుల్ అండి, ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా ఉండవు. ఇది తయారు చేసుకోవడానికి ఒక మిక్సీ జార్ తీసుకొని ఒక 10 పచ్చిమిర్చి, గుప్పెడు కొత్తిమీర, ఒక 10-15 కరివేపాకు ఆకులు, ఒక 10-15 పుదీనా ఆకులు. మనం పచ్చి కారమే యూజ్ చేస్తామండి, ఎర్రకారం యూజ్ చేయము, అందుకని పచ్చిమిర్చి ఎక్కువ వేసాను. కొంచెం సాల్ట్, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, 1.5 టీ స్పూన్ పెరుగు. నేను పావు కేజీ వంకాయలు చేస్తున్నాను కాబట్టి ఈ క్వాంటిటీ సరిపోతుంది. మీరు హాఫ్ కేజీ ఇంకా ఎక్కువ చేసుకుంటే దీన్ని బట్టి ఇంక్రీజ్ చేసుకోండి. ఒక మీడియం సైజు ఉల్లిపాయ కట్ చేసి ముక్కలు వేసుకోండి. ఇప్పుడు దీన్ని మనం మూత పెట్టుకొని ఫైన్ పేస్ట్లా చేసుకోవాలి. ఇది మసాలా అండి వంకాయలోకి. ఇక మనం ఉల్లిపాయ, టమాటా ఇవి ఏమీ యాడ్ చేయము. ఇప్పుడు పావు కేజీ వంకాయలు తీసుకోండి. నాకైతే ఈ వంకాయలు దొరికాయి, మీరు ఏ వంకాయలతో అయినా చేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది కర్రీ. మనం గుత్తి వంకాయకి ఏ విధంగా కట్ చేసుకుంటామో అలా కట్ చేసుకోవాలి. ఘాట్లు పెట్టుకోండి, చివరి వరకు పెట్టొద్దు. 4 సైడ్స్ ఇలా ఘాటు పెట్టుకొని పురుగులు ఏమన్నా ఉన్నాయో చూసుకొని సాల్ట్ వాటర్లో వేసుకోండి. ఇప్పుడు స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని మనం కట్ చేసుకున్న వంకాయలను ఇందులోకి యాడ్ చేసుకొని ముందుగా వంకాయలను ఫ్రై చేసుకుంటే కర్రీ చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా టాస్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి అన్ని సైడ్లా వంకాయ కుక్ అయ్యేటట్టు. ఒకసారి చెక్ చేసుకోండి, వంకాయ ఉడికిపోతే తీసి పక్కన పెట్టుకోండి. మొత్తంగా వంకాయ ఉడకాల్సిన పని లేదు, ఒక 50-60% వంకాయ ఉడికితే సరిపోతుంది. ఇప్పుడు వీటిని తీసి పక్కన పెట్టుకొని అదే ఆయిల్లోకి ఆవాలు హాఫ్ టీ స్పూన్, జీలకర్ర హాఫ్ టీ స్పూన్, పసుపు పావు టీ స్పూన్ వేసుకొని మనం మిక్సీ పట్టి పెట్టుకున్న మసాలా పేస్ట్ని యాడ్ చేసుకోండి. ఈ మసాలా పేస్ట్ అనేది పోపులో మంచిగా ఫ్రై అయ్యి కుక్ అవ్వాలండి. ఇందులోకి ఇక పచ్చిమిర్చి, టమాటా, ఆనియన్ ఏం వేయాల్సిన పని లేదు. మసాలా పేస్ట్ మంచిగా ఉడికి ఆయిల్ సైడ్కి వదులుతున్నప్పుడు మనం ఫ్రై చేసుకున్న వంకాయలను ఇందులోకి యాడ్ చేసుకొని పావు టీ స్పూన్ జీలకర్ర పొడి, పావు టీ స్పూన్ ధనియాల పొడి వేసుకోండి. ఇవి ఆప్షనల్, మీకు నచ్చితే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయొచ్చు. ఈ వంకాయలన్నీ మంచిగా ఈ మసాలా గ్రేవీలో ఉడికి ఇలా ఆయిల్ వదులుతున్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే. అంతే అండి, టేస్టీ ఎమ్మి హరియాలి వంకాయ తయారైపోయినట్లే. ఇదైతే సాంబార్కి సైడ్ డిష్గా తినొచ్చు. రోటీ ఇంకా బగారా రైస్ కాంబినేషన్లో కూడా సూపర్గా ఉంటుందండి. ఈ రెసిపీ మీకు నచ్చితే ట్రై చేసి కామెంట్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.